మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
లోక్సభ ఎన్నికల ముందు రాజకీయాల్లోకి అరంగేట్రం చేస్తున్నట్లు ప్రకటించి సంచలనానికి తెరలేపిన దళపతి విజయ్ రాజకీయ పార్టీపై తమిళనాట ఆసక్తికర చర్చ మొదలైంది. తమిళనాడులోని ప్రధాన పార్టీలు విజయ్ పార్టీపై తమదైన ఊహాగానాలు వినిపిస్తూ ఆసక్తికర చర్చకు దారితీసేలా ప్రకటనలు చేస్తుండడం కాస్త హాట్ టాపిక్ గా మారింది. దళపతి విజయ్ రాజకీయ పార్టీ లక్ష్యం ఏంటి? విజయ్ కొత్త పార్టీని ఎవరికి వారే ఆ పార్టీకి ఈ పార్టీకి బి టీమ్ గా ముద్ర వేస్తున్నారా? ఇంతకు విజయ్ పార్టీ ఎవరికి బి టీమ్? రాజకీయాల్లోకి వచ్చిన విజయ్ ప్లాన్ ఏంటి?
తమిళనాడులో ప్రముఖ సినీ నటుడు దళపతి విజయ్ రాజకీయ అరంగేట్రం చేస్తున్నట్లు ప్రకటించడంతో రాజకీయ వర్గాల్లో మరో సంచలనానికి తెరలేపుతారా అనే సరికొత్త చర్చ మొదలైంది. విజయ్ తన పార్టీ పేరును ప్రకటించడంతో ఒక్కసారిగా తమిళ రాజకీయాల్లో విజయ్ పేరు మారుమ్రోగుతోంది. అయితే విజయ్ లోక్సభ ఎన్నికల ముందే తమిళనాట పార్టీని ప్రకటించడం వెనుక ఆంతర్యం ఏంటనే చర్చ మొదలైంది. విజయ్ కొత్త పార్టీ తమిళగ వెట్రి కళగం ఎంట్రీతో తమిళనాట రాజకీయాలు ఆసక్తికరంగా మారడం ఖాయంగా కనిపిస్తోంది. తమిళనాడు అసెంబ్లీలో డీఎంకే, అన్నాడీఎంకే సంఖ్యాపరంగా ప్రధాన పార్టీలుగా ఉన్నాయి. ఆ తర్వాత కాంగ్రెస్, బీజేపీ వంటి పార్టీలు ఉన్నాయి. తమిళనాట ప్రస్తుతం అధికార డీఎంకే, కాంగ్రెస్ కూటమి లోక్సభ ఎన్నికల్లో గెలుపొందాలని గట్టిగా ప్రయత్నిస్తోంది. డీఎంకేకు వ్యతిరేకంగా అన్నాడీఎంకే, బీజేపీ కూడా ధీటుగానే శ్రమిస్తున్నాయి. అంతేకాదు, ఈ రెండు పార్టీలు చిన్న ప్రాంతీయ పార్టీలతో జట్టు కట్టేందుకు ప్రయత్నాలను ముమ్మరం చేస్తున్నాయి. అయితే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన విజయ్ తమిళనాట ఉన్న ఏ ఇతర రాజకీయ పార్టీకి బీ టీం అనే ఆసక్తికర చర్చ మొదలైంది. తమిళనాడులో అధికార డీఎంకే వైపున ఉన్న మైనార్టీలు, యువత ఓట్లను రాబట్టేందుకు బీజేపీయే విజయ్ను రంగంలోకి దింపిందనే టాక్ సైతం వినిపిస్తోంది. రజనీకాంత్ను రాజకీయాల్లోకి తీసుకురాలేకపోవడంతో నిరాశతో ఉన్న బీజేపీ విజయ్ను రంగంలోకి దింపిందని అన్నాడీఎంకే వ్యంగ్యాస్త్రాలు సంధిస్తోంది. మరోవైపు అన్నామలై ఎదుగుదలను నిరోధించేందుకు డీఎంకే తరపున విజయ్ రాజకీయాల్లోకి వచ్చారని బీజేపీ గట్టిగానే విమర్శిస్తోంది. యువతలో మంచి పేరున్న సీమాన్ ప్రాభవాన్ని తగ్గించడం కోసమే విజయ్ను రంగంలోకి దింపారని నామ్ తమిళర్ కట్చి కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ఇలా విజయ్ తన రాజకీయ పార్టీని ప్రకటించినప్పటి నుంచి ఆయనపై ఏదో ఒక పార్టీకి బి టీమ్ అనే ముద్ర పడింది. తన రాజకీయ నినాదాలను తెరపైకి తెచ్చిన విజయ్ ఇంకా స్పష్టమైన విధానాల ప్రకటనతో బయటకు రాలేదు. అయితే డీఎంకే, అన్నాడీఎంకే, బీజేపీలకు వ్యతిరేకంగా విజయ్ రాజకీయం ఉంటుందని రాజకీయ విశ్లేషకులు చెబుతుండడం కూడా చర్చనీయాంశంగా మారింది.
తమిళనాట ఇప్పటికే డీఎంకే, అన్నాడీఎంకే పార్టీల మధ్య తీవ్ర పోటీ నెలకొంది. ఈ రెండు పార్టీలతో పాటు కాంగ్రెస్, బీజేపీ సహా ఇతర పలు పార్టీలు తమిళనాట పట్టు కోసం తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ఇలాంటి సమయంలో తమిళనాట దళపతి విజయ్ రాజకీయాల్లోకి వస్తున్నట్లు ప్రకటించడంతో పాటు పార్టీ పేరును ప్రకటించి సంచలనానికి తెరలేపారు. విజయ్కు తమిళనాట భారీగా అభిమానులు ఉన్నారు. ఇప్పటికే విజయ్ తన అభిమాన సంఘాల ద్వారా గత కొంతకాలంగా ప్రజాసేవలో ఉన్నారు. పాఠశాల విద్యార్థులకు ఆర్థిక సాయం, పేదలకు అన్నదానం, విపత్తుల సమయంలో సహాయం చేయడం వంటి కార్యక్రమాలతో ప్రజలకు చేరువై అభిమాన సంఘాల ద్వారా సేవ చేస్తున్నారు. అయితే విజయ్ చేసే సేవా కార్యక్రమాల ద్వారా ఆయన ఖచ్చితంగా రాజకీయాల్లోకి వస్తారని గత కొంతకాలంగా చర్చ జరిగింది. అంతేకాదు, విజయ్ తండ్రి ఎస్ఏ చంద్రశేఖర్ 2020లో All India Thalapathy Vijay People's Movement పేరుతో రాజకీయ పార్టీని ప్రారంభిస్తున్నట్లు ప్రకటించారు. అయితే తన తండ్రి ప్రారంభించిన పార్టీతో తనకు ప్రత్యక్షంగా గానీ పరోక్షంగా గానీ ఎలాంటి సంబంధం లేదని విజయ్ చెప్పి అందరినీ షాక్ కి గురిచేశారు. అంతేకాదు, ఏ రాజకీయ సంస్థ అయినా తన ఫోటోను గానీ పేరును గానీ వాడుకుంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటానని హెచ్చరించారు. రాజకీయ కార్యకలాపాల్లోనూ బహిరంగ సభలలోనూ తన ఫోటోలను పేరును వాడకూడదంటూ ఎస్ఏ చంద్రశేఖర్, తల్లి శోభ ఇతరులపై విజయ్ చెన్నై కోర్టులో కేసు వేశారు. విజయ్ రాజకీయ అరంగేట్రం విషయం బయటకు వచ్చిన తర్వాత విజయ్కు సినిమాల విడుదల సహా ఇతర సమస్యలు ఎదురవుతూ వచ్చాయి. విజయ్ తాను నటించిన ప్రతి సినిమాలో రాజకీయ అంశాలను వ్యక్తపరచడంతో ఆ చిత్రాల విడుదలకు అనేక సమస్యలు ఎదురవుతూ వచ్చాయి. 2011లో కావలన్ చిత్రానికి డీఎంకే ప్రభుత్వం ఆటంకాలు సృష్టించడంతో తర్వాత ఎన్నికల్లో అన్నాడీఎంకేకు మద్దతు తెలిపారు. అన్నాడీఎంకే గెలుపొందిన తర్వాత తాను ఉడతగా పార్టీ విజయానికి కృషి చేశానని చెప్పడంతో జయలలిత ఆగ్రహానికి గురయ్యాడు. ఆ తర్వాత డీఎంకే, అన్నాడీఎంకే, బీజేపీ ఇలా ఏదో ఒక పార్టీని లక్ష్యంగా చేసుకుని సినిమాల్లో డైలాగులు ఉండేలా చూసుకున్నారు విజయ్. అదేవిధంగా సినిమా కార్యక్రమాల్లో పాల్గొని వివాదాస్పద వ్యాఖ్యలు చేయసాగారు. రాజకీయ ప్రకటనకు ముందే గతంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయ్ మక్కల్ ఇయక్కం తరపున అనేక మంది పోటీ చేసి గెలుపొందారు. వీటన్నింటినీ బేరీజు వేసుకుని ఇటీవలే తమిళగ వెట్రికళగం పార్టీని ప్రకటించారు విజయ్. విజయ్ పార్టీని ప్రారంభించిన సమయంలో విడుదల చేసిన ప్రకటనలో తన పార్టీ పరిపాలనలో దుర్వినియోగాలు, అవినీతి, కులమతాల తేడాలు ఉండవని పేర్కొన్నారు. అయితే సరిగ్గా దేశంలో లోక్సభ ఎన్నికల ముందు విజయ్ పార్టీని ప్రకటించడంతో ఆ పార్టీ తమిళనాడులో ఏ పార్టీకి అనుకూలంగా, ఏ పార్టీకి వ్యతిరేకంగా ఉంటుందనే చర్చ మొదలైంది. అంతేకాదు, విజయ్ పార్టీపై తమిళనాడు రాజకీయాల్లో ఏ పార్టీకి బి టీంగా వ్యవహరిస్తుందనే చర్చ ఆసక్తికరంగా మారింది.
త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేయకుండా 2026 తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి కుంభస్థలాన్ని బద్దలు కొట్టడమే తన లక్ష్యమని ప్రకటించారు విజయ్. లోక్సభ ఎన్నికల తర్వాత పార్టీ జెండా, విధి విధానాలు ప్రకటిస్తామని చెప్పారు. దీన్ని బట్టి చూస్తే విజయ్ సుదీర్ఘ ప్రణాళికతో ఈ ప్రకటన చేసినట్లు కనిపిస్తోంది. అయితే విజయ్ సరిగ్గా లోక్సభ ఎన్నికలకు కొన్ని నెలల ముందే రాజకీయ పార్టీని ప్రకటించడంపై ఆసక్తికర చర్చ నడుస్తోంది. విజయ్ పార్టీ డీఎంకేకు బీటీమని బీజేపీ అంటుంటే బీజేపీకే బీటీమని డీఎంకే విమర్శలు చేస్తోంది. అంతేకాదు, బీజేపీయే విజయ్ను రంగంలోకి దింపిందని అన్నాడీఎంకే, కాదు కాదు యువతలో మంచి పేరున్న సీమాన్ ప్రాభవాన్ని తగ్గించడం కోసమే విజయ్ను రంగంలోకి దింపారని నామ్ తమిళర్ కట్చి విమర్శలు చేస్తుండటంతో అసలు విజయ్ పార్టీ ఏ టీంకి బి టీంగా వచ్చిందనే చర్చ జరుగుతోంది. అయితే అసలు విజయ్ వంటి ప్రజల్లో మాస్ ఇమేజ్ ఉన్న నటుడు రాజకీయాల్లోకి వస్తే ఏదో ఒక పార్టీకి మద్దతుగా రావాల్సిన అవసరం ఏంటని, ఆయన ప్రజల్లో ఉన్న పాపులారిటీతో చరిత్ర లిఖించే సత్తా ఉందనే అభిప్రాయాలు సైతం వినిపిస్తున్నాయి. విజయ్కు ఇప్పటికే తమిళనాట అభిమాన సంఘం ఉంది. ఆ అభిమాన సంఘంతో సేవా కార్యక్రమాలు చేపట్టిన విజయ్ ఇలాంటి సంఘం ద్వారా ఎక్కువ మందికి సేవ చేయలేమని, అందుకే రాజకీయ పార్టీ ద్వారానే తమిళనాడు ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నానని ప్రకటించారు. విజయ్ ప్రకటనతో తమిళనాడులోని రాజకీయ పార్టీల్లో ఆందోళన అయితే మొదలైంది. ఇప్పటికే తమిళనాట అధికార డీఎంకే కూటమి బలంగా ఉంది. అయితే విజయ్ పొలిటికల్ ఎంట్రీతో అక్కడ ఈక్వేషన్స్ మారతాయనే చర్చ మొదలైంది. విజయ్ పార్టీ లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయకపోయినప్పటికీ ఖచ్చితంగా ఆయన ప్రభావం ఉంటుందనే చర్చ మొదలైంది. అయితే ఈ ఎన్నికల్లో విజయ్ ఏ పార్టీకి మద్దతు తెలుపమని ప్రకటించినా ఎన్నికల నాటికి ఏమైనా జరగొచ్చనే చర్చ నడుస్తోంది. విజయ్ పార్టీ ఏ ఇతర పార్టీకి బీటీమని ప్రస్తుతం తేల్చడం అంత సులభం కాదు. ఎందుకంటే విజయ్ ఎన్నికల్లో పోటీ చేసే ఏదైనా పార్టీకి మద్దతుగా ప్రకటిస్తే ఇలాంటి విషయాల్లో స్పష్టత వస్తుంది. కానీ విజయ్ రానున్న లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయకపోవడంతో విజయ్ పార్టీపై ఎన్ని రకాల ఊహాగానాలైనా వెలువడవచ్చును. కానీ విజయ్ పార్టీ ఖచ్చితంగా ఈ రాజకీయ పార్టీకి బీటీమని ఇప్పుడే చెప్పలేం.
తమిళనాట మాస్ ఫాలోయింగ్ ఉన్న విజయ్ కొత్త పార్టీని ప్రకటించాడో లేదో, ఆయన పార్టీ మీ పార్టీకి బీ టీమ్ అంటే మీ పార్టీకే బీ టీమ్ అంటూ ప్రధాన రాజకీయ పార్టీలు ప్రకటనలు చేస్తూ ఆసక్తికర చర్చకు తెరలేపాయి. అయితే విజయ్ పార్టీ ఏ రాజకీయ పార్టీకి అయినా బి టీమ్ గా ఉంటుందా, లేక అన్ని రాజకీయ పార్టీలకు ప్రత్యర్థిగా కొనసాగుతుందా అనేది చూడాలి.